నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే Leo Diet స్పెషలిస్ట్ Vikram Aditya గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, చాలా మంది ఇంచుమించుగా భక్తులు, దేవుణ్ణి బాగా నమ్మేవాళ్ళు, లేదు అని అంటే బాధల్లో ఉన్నవాళ్ళు ఇట్లాగా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. ఆ డే మొత్తం ఉపవాసం ఉంటారు. అసలు బ్రేక్ఫాస్ట్ ఉండదు, లంచ్ ఉండదు, డిన్నర్ ఉండదు. ఎప్పుడో ఆరింటికి ఏదో లైట్ ఫుడ్ తీసుకోవాలని తీసుకుంటారు. కొంతమంది గ్యాస్ట్రిక్ తో బాధపడుతున్నప్పటికీ కూడా ఉపవాసం ఉంటూ ఉంటారు. సో మనకి ఆల్మోస్ట్ కార్తీక మాసం అయిపోయింది, నెక్స్ట్ మార్గశిరం వస్తూ ఉంది.
మార్గశీర్ష మాసం
అంటే పండగలు వస్తున్నాయంటే ఇంచుమించుగా ఈ ఉపవాసాలు అనేవి ఎక్కువైపోతాయి కాబట్టి అసలు ఉపవాసం గురించి మీరేమంటారు? ఒకవేళ ఉండాలని తప్పదు అని ఇంకా వాళ్ళు మొండిపట్టు ఉన్న వాళ్ళకి Leo Diet ఏం చెప్తుంది? ఏదైనా వెజిటబుల్స్ కి సంబంధించి ఏదైనా తీసుకోవచ్చు అంటారు?
Leo Diet కదా, డైట్ చేయడం ద్వారా అంటే మీరు ఫస్ట్లో ఒక మాట మాట్లాడారు, సమస్యల నుంచి బయటపడ్డానికి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఉపవాసాలు చేస్తే, ఏదైనా ఒక డైట్ చేస్తే ఆర్థిక ప్రయోజనం ఉంటుందా?
<laughs> అవును, అంటే నేను ఉంటుంది అనుకుంటున్నాను, మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు.
ఎలా?
అంటే డైట్ ఇప్పుడు ఇప్పుడు వెజిటబుల్స్ అనుకోండి, లైక్ ఏదో డైలీగా నేను వెజిటబుల్ జ్యూస్ తీసుకోవడమో రెగ్యులర్గా అది మెయింటైన్ చేశాను అనుకోండి, రోగాలు తగ్గుతాయి, డాక్టర్ పెట్టకుండా ఉంటాను కాబట్టి
కరెక్ట్, డెఫినెట్గా నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయమ్మా.
ఆర్థికంగా నేను కొద్దిగా
వారం వస్తే ఆదివారం వస్తే
కొంత సేవ్ అయినట్టు.
అదే అంటే ఉపవాసం అంటే మనం నెలలో ఏకాదశులు చేస్తాం, రెండు ఏకాదశి లేదు మామూలుగా రెగ్యులర్గా మనం ఉపవాసం ఉన్నాం.
అవును అవును.
ఆదివారం ఉపవాసం ఉండడానికి మంచి రోజు ఒరిజినల్గా, ఆదివారం ఉపవాసం ఉండడానికి మంచి రోజు. ఈ రోజుల్లో ఆదివారం ఉపవాసం ఉంటే లాభం ఏంటంటే ఒక అర కేజీ మాంసాన్ని తేవక్కర్లేదు,
రెండు వందలు మిగిలినట్టే.
రెండు వందలు మూడు వందలు మిగులుతాయి. డెఫినెట్గా ఒక పెద్ద ఫ్యామిలీ అయితే వెయ్యి పదిహేను వందలు మిగులుతాయి.
అవును,
నెలకి నాలుగు వేల రూపాయలు ఒక అప్పుకి వడ్డీ కట్టేయడానికి సుమారు రెండు లక్షలు మూడు లక్షలు.
సంవత్సరానికి ఇంచుమించు లక్ష రూపాయలు మిగిలిపోద్ది మసాలా గీసాలా అంతా వేసుకుంటే.
ఆధ్యాత్మికతలో ఆరోగ్యము ఐశ్వర్యం కూడా. ఆధ్యాత్మిక చింతన అభివృద్ధి కోసం ఆధ్యాత్మికత చింతన లేకపోతే మీ జీ మనిషి సంకనాకిపోతాడు. అంటే మేము నాస్తికులు, మేము దేవుణ్ణి నమ్మము ఇలా మాట్లాడుతుంటారు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఉన్నది వాస్తవం. నువ్వు నమ్మితే బాగుపడతావు, నమ్మితే బాగుపడతావు బాగుపడతావు నమ్మకపోయినా బాగుపడతావు, జరుగుద్ది. సూర్యుడు ఉన్నాడు, నమ్మేవా? ఓకే. నమ్మలేదా? ఉన్నది వాస్తవం కదా. నువ్వు నమ్మినా ఉన్నాడు, నమ్మకపోయినా ఉన్నాడు.
అవును.
నువ్వు నమ్మలేదు అని ఒక మాట చెప్తున్నావు, కానీ నీలో ఉన్న ఆ ప్రాణం ఏంటి?
ఒకవేళ సూర్యుడు కూడా దేవుడు అని మనం అనుకున్నాం అనుకోండి, మొట్టమొదటి భగవంతుడు అని నమ్మలేని వాళ్ళు చీకట్లో ఎక్కడో ఏ లోపలికి వెళ్ళి ఉండిపోతారు, బయటకు రా, నేను దేవుడిని నమ్మను, సూర్యుడు దేవుడు అంటే నేను రాను అని.
గుహలో రాకూడదా? ఆయన దేవుడు కాదండి, సూర్యుడు దేవుడు కాదు, కానీ నిన్ను బతికించేదాడే. నీకు ఎవడన్నా ఏదైనా సాయం చేస్తే దేవుళ్ళ వచ్చావంటావు తప్ప ఇంకోటి ఏమన్నావు.
అవును,
వెల్ విషర్, నీ మంచిని కోరుకునేవాడే దాని పేరు, ఆ సహాయం పేరు దైవము.
దేవుడు, అంతే అంతే.
నేను దేవుణ్ణి నమ్మను, నువ్వు బ్రతికున్నావు అనడానికి సాక్ష్యమే ఆయన, నేను అనేదానికి ఆయనే కారణం. నేను లేను అని అంటున్నా అనగలవా? దేవుడు లేడు అన్నప్పుడు నేను లేను అని అనగలవా? సృష్టికర్త మా భగవంతుడు కదా. నువ్వు మగ మగవాడివైతే ఒక బిడ్డ పుట్టడానికి బీజం అవుతున్నావు, నువ్వు నువ్వు దేవుడివేగా నీ బిడ్డకి.
అవును
నువ్వు ఆడదానివైతే నీ భర్త ఇచ్చినటువంటి విత్తనాన్ని మొలకెత్తించి బయటికి జన్మనిస్తున్నావు.
అవును
సృష్టి చేసేవాడెవడు? భగవంతుడు, బ్రహ్మ.
అవును, సృష్టికర్త అంతే అంతే.
నువ్వు దేవతవే కదా. నేను దేవుడు లేడు అంటే నువ్వు లేవా? నీలో ఊపిరిగా ఉంది, నీలో ప్రాణంగా ఉంది, నీలో చూపుగా ఉంది, నీలో వినికిడిగా ఉంది. ఇందులో ఏ ఒక్క లోపం నీకు వచ్చినా అప్పుడు నువ్వు చెప్పాలి. అప్పుడు నువ్వు చెప్పేసరికి నువ్వు చెప్పితే నువ్వు ఉండవు ఇంకా. ఎస్ నేను లేను నేను ఎప్పుడు చెప్తావు? దేవుడు లేడు అని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత చెప్తావు.
మనం లేనప్పుడు ఇంకా చెప్పడానికి అవ్వదు ఇంకా.
ఇది చెప్పడానికి ఎవరి వల్ల కాదు. దేవుడు లేడు అని అనకండి.
అవును.
దేవుడు మీకు కనపడట్లేదు. నేను నేను నాకు ఎలా కనిపిస్తాను? భౌతిక దేహం కనిపిస్తుంది. నా లోపలికి నేను వెళ్ళాలంటే అంతర్చక్షులతో ధ్యానం చేస్తే లోపలికి వెళ్తాను. దీన్ని తెలుసుకోవడం కోసమే ఉపవాసం చేస్తాం మనం. నాలో ఉన్న నేను, నా నన్ను నేను తెలుసుకోవడానికి, అంటే ఈ దైవత్వం, డివైన్ ఎనర్జీ, డివైన్ అంటే దేంట్లో అయినా కలిసిపోతుంది. అది ఈ దేహంలో కలిసిపోయి ఉంది కాబట్టి దైవంగా ఉంది. తీసేస్తే ఇది ఎందుకు పనికిరాదు.
అవును
లేదు అనేది ఇది,
అవును, శరీరం.
లేదు అని ఇది అంటుంది, లోపల ఉన్నది అనదు. అది అందా నువ్వు లేవు.
అవును అంతే.
అది దయచేసి దేవుడు లేడు అనే మాట నాస్తికులైన ఎవరైనా సరే అనకండి.
నమ్మకపోయినా పర్వాలేదు కానీ అనుకున్నా ఉండడం బెటర్ కొంత.
సూర్యుడి నుంచి మనకి మేలు జరుగుతుందమ్మా.
అవును,
మేలు చేసేవాడిని ఏమంటాం?
భగవంతుడనే, భగవంతుడితో సమానమైన అయినా అంటాం అట్లీస్ట్.
సరే, సమానం కాదమ్మా, భగవంతుడే కాదు, మిత్రుడు, శ్రేయోభిలాషి.
అదే ఆ అంతే, శ్రేయోభిలాష్.
దేవుడి పేరు ఏం పేరమ్మా? నా దేవుడి పేరు శ్రేయోభిలాషి, నా దేవుడి పేరు మిత్రుడు. నేను చూసే సూర్యుడి పేరు మిత్రుడు, శ్రేయోభిలాషి.
అవును
నేను పొగుడుతాను ఆయన్ని.
అంతే.
సూర్య అంటే పొగడగలిగిన వాడు, పొగిడించుకునేవాడు ఎవడైనా ఉంటే ఆడి పేరు సూర్యుడు. రవి, సూర్య ఆయనకు మంచి మంచి ఉంటుంది.
అవును.
రవి అంటే స్తుతించేవాడు, స్తుతులు పొందే అర్హత ఆయన ఒక్కడికే ఉంది. హిరణ్య గర్భుడు, ఆయన కిరణం పడి భూమిలో బంగారం తయారవుతుంది. గర్భంలో హిరణ్యాన్ని కలిగిన వాడు హిరణ్య గర్భుడు సూర్యుడు.
హిరణ్యగర్భుడు.
ఆయన దేవుడు కాదు, మిత్రుడు. రవి, సూర్య, ఆదిత్యుడు, భగుడు.
అవును.
పోషణ అంటే పోషణ, నీ శరీరం పోషింపబడడానికి కావలసిన శక్తినిచ్చేవాడు పూష్ణ ఆయన పేరు. అది అది కూడా నేను ఒప్పుకోను. నువ్వు పోషింపబడుతున్నావు కదా, నీ పోషకుడు, నీ పోషణకి కారకుడు.
అంతే,
నీ నీ శరీరం మీద ఒక ఒక కాంతి ఉంది, అది బంగారం.
అంతే.
నీ నీ శరీరంలో కూడా బంగారం తయారవుతూ ఉంటుంది, దానికి కారకుడు ఆయన. ఆయన పేరు హిరణ్యుడు, హిరణ్య గర్భుడు. పేర్లేంటి వంద ఉన్నాయి, భగవంతుడు అంటే ఒకటే ఉంది.
అవును, ఒక్కటే.
భగవంతుడికి వెయ్యి పేర్లు ఉన్నాయి, సహస్రం వ్యాపించి ఉంది.
అవును.
ఒక మారేడు చెట్టు, ఆయనే నేను ఒప్పుకోను దేవుణ్ణి, మారేడు చెట్టుకి అంత నీడస్తుందిగా ఎండలో వెళ్తే, దైవంలాగా నిన్ను ఆదుకుందిగా. ఒక మర్రి చెట్టు పెద్దగా వ్యాపించింది, వర్షాలు పడుతున్నాయి, నువ్వు దాహం వేసింది, నడిచి నడిచి దాహం వేసింది, నువ్వు తాగిన నీరు దాని పేరు గంగమ్మ, గంగాజలం.
అవును.
నేను నేను గంగ అనండి, నేను నీళ్లు అంటాను. ఉదకము దాని ఒరిజినల్ పేరు. ఎక్కడి నుంచి వచ్చింది? ఉప్పు నీటిని పట్టుకెళ్ళి వర్షపు చినుకుగా ఇస్తే భూమిలోకి వెళ్ళి నీకు అది తాగితే నీ ప్రాణం నిలబడింది, లేకపోతే లోపల ఉన్న నేను దేవుడు లేడుగా వెళ్ళిపోతాడు.
ఫిల్టర్ అయ్యి వాటర్ నీరు జలం. అవును. అవును. <laughs> అంతే. రైట్.
నువ్వు పీల్చే గాలి, వాయువు భగవంతుడే.
అవును.
ఈ ఐదు అంటే మనలో ఉన్నటువంటి అగ్ని, నీరు, భూమి, వాయువు, భూమి, నీరు, గాలి, అగ్ని, పృథ్వీ, ఈ పంచభూతాలుగా మనలో ఉన్నాయి.
పంచభూతాలు.
వాటిని శుద్ధి చేయటం కోసం, వాటికి శక్తినివ్వడం కోసం ఉపవాసం చేస్తాం. అంటే మీరు అడిగిన ఉపవాసం అనడానికి ఇది నమ్మితే ఉంది, నమ్మకపోయినా ఉంది.
ఉపవాసం అనేది ఉంది.
దాన్ని శుద్ధి చేసుకోకపోతే ఏమవుతుందంటే అనారోగ్యాలు వస్తాయి. అప్పుడు వైద్యో నారాయణో హరి అంటారు. వైద్యుడే మళ్ళీ నారాయణుడిగా నీ రోగాన్ని నయం చేయడానికి ఆయన ఏం చెప్తాడు?
మరలా వెళ్ళాల్సిందే.
లంకణం పరమౌషధం, తిండి తగ్గించమ్మా, ఇగో ఈ ఔషధాలు వాడుకో.
అవును.
మళ్ళీ అక్కడ ఏ ఉత్తరేణి చెట్టు వేరు అంటే ఒరిజినల్ పూర్వం వైద్యులు బిషక్ బిషక్కులు అంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఏమిస్తారంటే ఆకుల్ని సూర్యశక్తి ద్వారా తయారు చేయబోయి నీకు వచ్చింది లివర్ సమస్య అయితే నేల ఉసిరి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అయితే బూడిద గుమ్మడికాయ అని అదని ఇదని రకరకాలు సొంటి.
అవును. ఇవన్నీ మళ్ళా సూర్యుడి నుంచి వచ్చినవే, వెలుతురు లేకుండా ఎక్కడ కిరణజన్య సంయోగ క్రియ జరిగేది.
ఒకటే ఇచ్చిన వాడి పేరు దేవుడు కాదు, మిత్రుడు. రవి, సూర్య, భాను, ఖగ, పూష్ణ, హిరణ్య గర్భ, మరీచి, ఆదిత్య, అశ్విని దేవతలు. నీ శరీరంలో ఇంద్రుడిగా ఉన్న ఇంద్రియాలు, ఇంద్రియాలు ఉన్నాయిగా, సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కళ్ళు చూపుకి ఆయన ఒక ఒక కన్ను సూర్యుడికి సంకేతం, ఒక కన్ను చంద్రుడికి సంకేతం. వీటిని సప్తహోతలు అంటారు. ఈ సప్తహోతల్ని నడిపించేవాడు రథం. ఆయన గుర్రం మీద వస్తూ ఉంటాడు కదా, గుర్రబండి, ఏడు గుర్రాలు.
సూర్యుడు.
ఈ ఏడు గుర్రాలే మన శరీరంలో ఉన్నటువంటి సప్తహోతలు, సప్త చక్రాలు.
అవును.
ఈ ఏడు మీద నడిచేదాన్ని నడిపించేవాడు ఆడి పేరు సూర్యుడు, ఆడి పేరు మిత్రుడు, ఆడి పేరు పూష్ణ, ఆడి పేరు హిరణ్యగర్భుడు. ఆయనే నేను అన్నీ కలిపి భగవంతుడు, లేకపోతే దేవుడు.
అంతే.
లేడు కాదు చూపించు.
నువ్వు లేడను, సూర్యుడు దేవుడు కాదు, అసలు ఆయనతో నాకు అవసరం లేదు. లోపలికి వెళ్ళి తలుపేసేసుకుని ఒక వారం పది రోజులు నీ ఇష్టం వచ్చినట్టు తింటూ ఉండు, ఆరోగ్యంగా ఉంటామో చూస్తాను.
కుదరదు.
తిన్నది అరిగించేవాడు ఆయన, నువ్వు తినడానికి తిండిని పుట్టించేవాడు ఆయన. ఆయనే భగవంతుడు. భగ ఆయన పేరు, అందులో ఒక పేరు ఉంటుంది భగ, భగుడు, భగుడు.
భగ భగ. అవును.
భగ అంటే మనలో ఉన్నటువంటి అగ్ని.
అవును. వేడి, ఉష్ణం.
ఆ అగ్నిని కొంచెం ప్యూరిఫై చేయడం కోసం అప్పుడప్పుడు ఏకాదశులకి ఉపవాసం చేస్తాం. అంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి ఇంత ఎందుకు చెప్పాలి, చాలామంది ఇంత సోదెందుకు అంటుంటారు, కానీ ప్రతిదీ ఇంటర్లింక్, ఇంత తెలియాలి.
అంటారు అంటారు. అవును.
ఈ మాసం మార్గశీర్ష మాసం ధనుసుకు సంబంధించింది. మన శరీరంలో ఎముకల వ్యవస్థ మీద దీని ప్రభావం ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఎముకలు పెలుసుబారిపోయినాయి అన్నప్పుడు మీ కాల్షియం చెడిపోయింది.
కాల్షియం అవసరం.
దీన్ని బాగు చేసుకోవాలంటే ఈ మాసంలో ఆదివారాలు ఉపవాసాలు, లంకణం పరమౌషధం, కొంచెం ఫ్రూట్ జ్యూసెస్, వెజిటబుల్ జ్యూసెస్ తీసుకుంటూ ఏకాదశి ఉపవాసాలలో కొబ్బరి పాలు చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే.
అంటే నేను ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను సబ్జెక్ట్ మీద, ఈ కాన్ఫిడెన్స్ నాకు ఈ మార్గశీర్ష మాసంలో ఉపవాసం ఇస్తుంది. నీలో చాలా నాలెడ్జ్ ఉంది, నువ్వు చాలా బాగా చదవగలవు, బాగా రాయగలవు, కానీ ఎక్కడికో చిన్న డౌట్ ఉంది, ఆ డౌట్ని తీసేస్తుంది మార్గశీర్ష మాసం.
మార్గశిర మాసం. ఓకే.
మార్గశీర్ష మాసంలో ఉపవాసాలు చేస్తే, అంటే ఉపవాసం చేయడం అంటే దేవుడికి కోసం మానేయటం కాదు, నీ లోపల ఉన్న నీ శక్తిని నువ్వు బయటికి తీయడం కోసం కొంత టైము దాన్ని కేటాయిస్తే అది బయటకు వస్తుంది. నేనేంటి, నేను ఏం చదవాలి, నేను ఏం చేయాలి, అది తెలుస్తుంది. అది చేసేది మార్గశీర్ష మాసం. కానీ ఈ మాసంలో నాలుగు ఆదివారాలు, రెండు ఏకాదశులు. ఒక్కొక్కసారి ఏకాదశి ఆదివారం కలిసి వస్తుంది, చాలా పవర్ఫుల్.
ఓకే. ఓకే.
మనం జలం, వాటర్ తీసుకోవటం, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తీసేసుకోండి.
ఫ్రూట్ జ్యూస్ తీసుకోవచ్చా?
మేము మేము మెడిసిన్స్ వాడుతున్నాం, మెడిసిన్స్ వేసుకోకపోతే కుదరదు, ఏమీ పర్లేదు, ఆ రోజు ఒక్కరోజు మానేయడం కాదు. అవేమీ మెడిసిన్ వల్ల మనకేం ఉపయోగం లేదు. ఉపవాసం చేయొచ్చు. మనం ఏం తింటలేదు, తినడం వల్ల రోగం వచ్చింది, ఆ రోగం తప్పించడం కోసం మెడిసిన్ వేస్తాం.
ఓకే.
తినే తినటం లేనప్పుడు దీంతో పని ఉంది.
అవును.
ఒక్కరోజు మానేసినంత మాత్రాన ఏమీ నష్టం లేదు. థైరాయిడ్ టాబ్లెట్ ఒక రోజు మానేస్తే ఏం పెరిగిపోదు,
అసలు ఉపవాసం ఎలా ఉండాలి గురువుగారు? అంటే మీరు అన్నట్టుగా ఉపవాసం అంటే అసలు మంచినీళ్ళు కూడా ముట్టుకోరు అసలు చాలా మంది.
అది తప్పు, అది మూర్ఖత్వం.
అసలు ఎట్లా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఎట్లా ఉండాలి?
ఉపవాసం అంటే నీ లోపల ఏం జరుగుతుందో గమనించడం, తినకుండా ఉండడం కాదు. ఇక్కడ తినకుండా ఉండాలి, ఎందుకు అంటే నిన్ను నువ్వు గమనించాలి లోపల ఏం జరుగుతుందో అంటే ఆ అంటే వండినవి, ఉడికినవి తినకూడదు.
అంటే ఘన పదార్థాలు, అన్నము, వండినవి.
తేలికగా లోపలికి వెళ్ళి వెంటనే వాటర్గా మరి బయటకు వచ్చే వాటిని తీసుకోవచ్చు. ఉషపానం చేయొచ్చు, జలపానం చేయొచ్చు, లిక్విడ్స్ తీసుకోవచ్చు. దాని ద్వారా నీ లోపల ఏం జరుగుతుందో నువ్వేంటో నీకు తెలుస్తుంది. మనకి ఏదో డిసీజ్ వచ్చింది, అది ఎందువల్ల వచ్చింది? ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల వస్తుంది.